డాక్టర్ బి.ఆర్ అంబేద్క సమ్మేళన సభకు హాజరైన ప్రొఫెసర్ శ్రీనివాస్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ దళితులపై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వివరిస్తున్న యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీనివాస్ ఈరోజు పరకాల స్వర్ణ గార్డెన్లో జరిగిన సభకు హాజరై డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి విధి విధానాలు, చరిత్రను సభాముఖముగా ప్రసంగించారు. ప్రతి విషయాన్ని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆసియా సాధనలో నడుస్తూ తను పడిన కష్టాలను గుర్తు చేసుకుంటూ భారత రాజ్యాంగ విలువలను కాపాడాలని దళిత ఆత్మీయ సభలో ఈ బొచ్చు దిలీప్ బండి మొగిలి కళాకారులు మహేందర్ సమాజ.
అది ఒక రాజ్యాంగం. ఆ 1935 చట్టంలో ఏ హక్కులైతే మనకున్నాయో, ఎస్సీలకి ఏ హక్కులైతే ఉన్నాయో అవే హక్కుల్ని 1950 జనవరి 26వ తారీఖు నాడు అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. రాజయ్య గారేమో రాజ్యాంగంలో కులాలు లేవనంటున్నారు, సనాతన ధర్మవాదులేమో రాజ్యాంగంలో నువ్వు కులాలు పెట్టడం మూలంగానే ఈ సమాజంలో కులాలు ఉన్నాయి, లేకపోతే అసలు కులాలే లేవు అని అంటున్నారు. హిందూ మతంలో కులాలు అనేవే లేవు, రాజ్యాంగంలో అంబేద్కర్ కులాలనే పేరు పొందుపరచడం మూలంగానే కులాలు ఏర్పడ్డాయి ఈ దేశంలో అంటున్నారు. ఎంత దుర్మార్గం, ఎంత అబద్ధం! ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో కులం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు పుట్టిండు? 1891 ఏప్రిల్ 14 నాడు పుట్టిండు. అంతకుముందు కులాలు లేవా? వాళ్ళ నాయనకి కులం లేదా? వాళ్ళ తాతకి కులం లేదా? వాళ్ళ ముత్తాతకి కులం లేదా? మహాత్మా జ్యోతిరావు పూలే 1827లో పుట్టాడు. ఆయన కన్నా ముందు కులం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నా ముందు పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకి కులం ఉన్నది కదా. ఆయన కన్నా ముందు పుట్టినటువంటి శివాజీ మహారాజు, ఆయనని నువ్వు శూద్రుడివి, నీకు రాజు అయ్యే అధికారం లేదు, నీకు పట్టాభిషేకం చెయ్యము అని నిరాకరిస్తేనే కదా బ్రాహ్మణులు ఆయన తన మంత్రిని కాశీకి పంపించి గంగాభట్టు అనే ఒక బ్రాహ్మణుని పిలిపించుకొని అడిగిన వజ్ర వైడూర్యాలు కనక రాసులు ఇచ్చి ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టి పట్టాభిషేకం చేయించుకున్నారు. ఈ దేశంలో కులాలు లేకపోతే శివాజీ మహారాజు శూద్రుడు ఎందుకయ్యాడు? కుంభి కులస్తుడు ఎందుకయ్యాడు? ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయడానికన్నా ముందు కులాలు లేకపోతే మహాత్మా జ్యోతిరావు పూలే ఒక మాలీ కులస్తుడు ఎందుకయ్యాడు? రాజా రామ్మోహన్ రాయ్ ఒక బ్రాహ్మణుడు ఎందుకయ్యాడు? కందుకూరి వీరేశలింగం పంతులు ఒక బ్రాహ్మణుడు ఎందుకయ్యాడు? అవన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేసిన కులాలా? మనం పుట్టక ముందు నుంచి కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో కులాలు ఉన్నాయి. ఆ కులాలని సమర్థించడానికే రాముడు వచ్చాడు, ఆ కుల వ్యవస్థను సమర్థించడానికే కృష్ణుడు వచ్చాడు. ఈ కులాల వారిగా బతుకుతూ మీ కుల వృత్తి చేసుకొని బతకడమే మీ ధర్మము. మీ కుల వృత్తిని మీ వీడితే, ఉల్లంఘించితే మీకు కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్పడానికే దేవుళ్ళు అవసరమయ్యారు.
రాముడు చేసింది ఏమిటి? శంభూకుడు చదువుకుంటే తల నరికేశాడు. ఎందుకు? శూద్రుడికి చదువుకునే హక్కు లేదు సనాతన ధర్మం ప్రకారంగా. కాబట్టి రాముడు రాజు, రాముడు రాజు కాబట్టి ధర్మాన్ని కాపాడడానికి శూద్రుడైన ఒక శంభూకుడు చదువుకుంటున్నాడని తెలిసి ఆయన తల నరికేశాడు. అంటే శూద్రుడు కేవలము తన పైవర్ణాలకి సేవ చేస్తూ బతకాలి, నిష్కామ కర్మ చేయాలి తప్ప కూలి అడగడానికి వీల్లేదు. 60-70 సంవత్సరాల పైబడినటువంటి మన అమ్మల్ని అక్కల్ని అడగండి, తాతల మమ్మల్ని అమ్మమ్మల్ని అడగండి, కల్లాల కాడ ఎట్టి చాకిరి చేసి పొద్దంతా పనిచేసి వాళ్ళు ఏమైనా దొడ్డు గింజలు నాలుగు ఇస్తే తీసుకుపోతామని ఎదురు చూసుకుంటూ కూర్చున్నామా లేదా? భూస్వాముల గడియలల్లా ఎలాంటి కూలి చేసుకోకుండా ఎట్టి చాకిరి చేశామా లేదా? జీతగాళ్ళుగా పాలేర్లుగా ఎట్టి చాకిరి చేసింది మనం, వాళ్ళ గొడ్లకి తాళ్ళు వేలింది మనం, వాళ్ళ బండ్లకి బోరాలింది మనము, వాళ్ళకి సబ్బండ వృత్తులు చేసి ఎలాంటి జీతము కూలి ఆశించకుండా బతికింది మనము. ఎందుకనంటే ధర్మం ప్రకారంగా నువ్వు పనిచేసిన దానికి వేతనం అడిగే హక్కు లేదు, నిష్కామ కర్మ చేయాలి, ఇస్తే తీసుకోవాలి తప్ప డిమాండ్ చేయడానికి వీల్లేదు అని అన్నది సనాతన ధర్మం. దాన్ని ఉల్లంఘించితే ఇప్పటికీ దాడులు చేస్తున్నారు. మా జీతం మాకు ఇయ్యమని అడిగితే కొడుతున్నారు, చంపుతున్నారు. అలాంటి సిచ్యువేషన్ ని మార్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. నువ్వెన్ని గంటలు పనిచేస్తే అన్ని గంటల కూలి ఇవ్వాలని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం. అందుకే ఈ రాజ్యాంగం అంటే భయం వీళ్ళకి. నా స్త్రీ విద్యార్హత అని అన్నది సనాతన ధర్మం. ఆడవాళ్ళకి చదువుకోవడానికి వీల్లేదు అని అన్నది. అంతేనా? ఆడవాళ్ళకి బంగారం వేసుకోవడానికి వీల్లేదు అన్నది ఏ ఆడవాళ్ళకి? ఈ మాదిగ కమ్మరి కుమ్మరి సబ్బండ కులాల ఆడవాళ్ళకి కనీసం మెడ మీద అందమైన బంగారం వేసుకోవడానికి వీల్లేదు అని అన్నారు. అంతేనా? జాకెట్ వేసుకోవడానికి వీల్లేదు అన్నది సనాతన ధర్మం. మీరు ఇప్పటికీ శ్రీకాకుళం వెళ్ళండి, సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఆడవాళ్ళని చూడండి, వాళ్ళు రైకలు వేసుకోరు ఇప్పటికీ కూడా. కేవలం కొమ్ముని ఇట్లా కప్పుకుంటారు తప్ప వాళ్ళు రైకలు వేసుకోరు. ఇదే తెలంగాణలో మన ఆడవాళ్ళు, మన పూర్వీకులు జాకెట్ వేసుకుంటే దొరలు మన ఆడవాళ్ళని చెరిచిన సంఘటనలు ఎన్ని ఉన్నాయో మీరందరూ గుర్తుపెట్టుకోండి. కేరళలో నంబూద్రి స్త్రీలు జాకెట్ వేసుకోకుండా నిషేధం విధించారు. ఎందుకు? మన ఆడవాళ్ళ ఎద మీద పన్ను వేసి డబ్బులు వసూలు చేసుకున్నది ఈ దేశంలో ఉన్న సనాతన ధర్మం, రామరాజ్యం.
పెద్ద రొమ్ములుంటే ఎక్కువ పన్ను, చిన్న రొమ్ములుంటే తక్కువ పన్ను. రొమ్ముల మీద పన్నులు వేసి మన ఆడవాళ్ళని అవమానించింది ఈ దేశంలో ఉన్న రామరాజ్యం, సనాతన ధర్మం. ఈ రొమ్ములు ఉన్నందుకే కదరా మమ్మల్ని ఇలా దోపిడీ చేస్తున్నారు. ఈ రొమ్ములు నాకు అక్కర్లేదని అమ్మ నంగేలి అమ్మ కత్తితోటి రెండు రొమ్ములు కోసి ఆ బాపుల చేతిలో పెట్టి చచ్చిపోయింది. సిగ్గొచ్చి రోషం వచ్చినటువంటి నంబూద్రి నా నాడారు పురుషులు కత్తులు పట్టుకొని 300 మంది బాపులని నరికితే బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ రోజు మన ఆడవాళ్ళకి జాకెట్ వేసుకునే అధికారాన్ని ఇచ్చారు. రొమ్ముల మీద విధించినటువంటి పన్నులు తొలగించారు బ్రిటిష్ వాళ్ళు. ఇప్పటికి కూడా మన గ్రామాల్లో, మన పల్లెల్లో, మన వాడల్లో మన మొత్తం పని అంతా ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ మీదనే పడ్డది. ఆయన తన ఒంటి చేత్తో అహోరాత్రులు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రాశాడు. అందుకు ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్కి రుణపడి ఉంటది అని చెప్పాడు కృష్ణస్వామి అయ్యర్. నువ్వు చెప్పింది కాదు, నేను చెప్పింది కాదు. ఆందరిక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కరే భారత రాజ్యాంగం రాశాడు అని చెప్పి ఆ రోజు చర్చ జరిగింది. సరే, మీకు నిజంగానే అనుమానాలు ఉంటే అంబేద్కరు అన్యాయంగా తన పేరే చెప్పుకుంటున్నాడు అని, లేదా అంబేద్కర్ వాదులు అన్యాయంగా అంబేద్కర్కి ఆ కీర్తిని అంటగడుతున్నారని మీకు అనిపిస్తే, నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు, మీ పార్టీయే, హోమ్ మినిస్ట్రీ మీ చేతిలోనే ఉంది, అమిత్ షా మీ పార్టీ వాడే. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళు రాసిన ప్రతి రాత ప్రతిని దాచిపెట్టారు. ఇలాంటి అతి తెలివి వాళ్ళే ముందుకొచ్చి అంబేద్కర్ రాయలేదు అని అంటారని అంబేద్కర్ గారు రాసిన ప్రతి చిత్తు ప్రతిని, ప్రతి కాగితం ముక్కని దాచిపెట్టారు. మీకు కావాలంటే అనుమానం ఉంటే పార్లమెంట్కి వెళ్ళండి, అక్కడ దాచిపెట్టిన లైబ్రరీలోంచి ఆ రాత ప్రతుల్ని బయటికి తీయండి, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించండి, అది అంబేద్కర్ రాతనా కాదనా తేల్చండి. మీకు దమ్ముంటే ఆ మాట బాబాసాహెబ్ అంబేద్కర్ది కాదు అని నరేంద్ర మోడీతో చెప్పించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో ప్రత్యేక సమావేశాలు 3 రోజుల పాటు నిర్వహించింది. ఆ సమావేశంలో నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఏమన్నాడో తెలుసా? చాయ్ అమ్ముకునే నేను, అత్యంత నిరుపేద కుటుంబానికి చెందినటువంటి నేను, 135 కోట్ల మంది జనాభా ఉన్న అతిపెద్ద పార్లమెంటుకి ప్రధానమంత్రిని అయ్యాను అని అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం గొప్పతనం అని అన్నాడు.
మీ నాయకుడు మీరు ప్రాణాలిచ్చి, రక్తం ఇచ్చి, సమయం ఇచ్చి, డబ్బు ఇచ్చి, ఓట్లు వేయించినటువంటి నరేంద్ర మోడీ ఏమో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మూలంగానే ఈ దేశానికి ప్రధానమంత్రిని అయ్యానని చెప్తున్నాడు. గల్లీలో కూర్చున్నటువంటి మీరు, యూట్యూబ్ ఛానళ్ల ముందు కూర్చున్నటువంటి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయలేదు అని అంటున్నారు. ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నది ఒక్క ఈ ముఠా మాత్రమే కాదు, కొద్ది మంది వ్యక్తులు మాత్రమే కాదు, చాలా మంది స్వామీజీలు, చాలా మంది బాబాలు, చాలా మంది పీఠాధిపతులు, ధర్మం కోసం ప్రాణాలు ఇస్తామని విర్రవీగేటువంటి తీవ్రవాదులు చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాయలేదు అని చెబుతా ఉన్నారు. మీకు అంత అనుమానం ఉంటే పార్లమెంటుకు వెళ్ళి పరిశీలించుకోండి. 280 మంది సంతకాలు ఉన్నాయి అని అంటున్నారు. ఎస్, ఉంటాయి. ఎందుకు? 280 మంది మనము ఎన్నుకొని మా తరఫున మీరు చర్చించి ఒక రాజ్యాంగాన్ని రాయడానికి సమావేశం కాండి అని మన తరఫున ఓట్లు వేసి గెలిపించి పంపించాం 280 మందిని. కాబట్టి ఆ 280 మంది సంతకం పెడితేనే ఆనాడున్నటువంటి భారతదేశ ప్రజలందరూ ఆ రాజ్యాంగాన్ని ఆమోదించినట్టు. ఎవరైనా ఒక పెద్ద మనిషి పంచాయతీకి వెళితే పంచాయతీ తీర్మానం రాసేటప్పుడు పంచాయతీ వినడానికి వచ్చిన వాళ్ళందరి తరఫున కూడా ఆ పెద్ద మనిషి సంతకం పెడతాడు. దాని అర్థం ఏంటంటే ఆ పంచాయతీలో పాల్గొన్న వాళ్ళందరూ ఆ తీర్మానాన్ని ఏకీభవిస్తున్నారు అని అర్థం. అట్లాగే ఈ దేశం ఎలా ఉండాలి, ఎవరికి ఏ హక్కులు ఉండాలి, దళితులకి ఏ హక్కులు ఉండాలి, గిరిజనులకి ఏ హక్కులు ఉండాలి, ఆడవాళ్ళకి ఏ హక్కులు ఉండాలి, క్రైస్తవులకి, ముస్లింలకి, పార్సీలకి, ఆంగ్లో ఇండియన్లకి, బీసీలకి ఎలాంటి హక్కులు ఉండాలో మీరు నిర్వచించండి, నిర్ణయించండి అని మనము ఓట్లేసి గెలిపించినటువంటి 280 మంది అక్కడ కూర్చున్నారు. నిజమే, కానీ 280 మంది రాయలే. పంచాయతీకి అటు 10 మంది ఇటు 10 మంది పెద్ద మనుషులు ఎంపిక చేసుకుంటారు. అంత మాత్రాన 20 మంది మాట్లాడతారనేది కాదు. అక్కడ ముగ్గురు నలుగురు మొత్తం వ్యవహారాన్ని నడుపుతారు. అంటే ఎవరు తెలివిగల వాళ్ళు, ఎవరు ఆ తీర్పుని ఇవ్వగలుగుతారో, ఎవరు ఆ పంచాయతీని తెప్పగలుగుతారో ఆ వ్యక్తికే బాధ్యత చెప్పి పంచాయతీ నడిపిస్తారు. ఇక్కడ మీరు అందరూ పంచాయతీ చెప్పే పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి ఆ పరిభాషలోనే చెప్తున్నాను నేను. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే ఈ దేశంలో ఉన్న సబ్బండ వర్గాల ప్రయోజనాల్ని కాపాడగలుగుతాడని, వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే జ్ఞానము, ముఖ్యంగా రాజ్యాంగాన్ని రాయడానికి అవసరమైన కాన్స్టిట్యూషనల్ లా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్కి మాత్రమే తెలుసని, ఆయన మాత్రమే విదేశాల్లో లా చదువుకొని వచ్చాడు కాబట్టి, న్యాయశాస్త్రం చదువుకొని వచ్చాడు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల రాజ్యాంగాల్ని ఆయన మాత్రమే కూలంకషంగా అర్థం చేసుకోగలడు కాబట్టి ఆయనే ఈ రాజ్యాంగ రచనా సంఘానికి చైర్మన్గా ఉండాలి అని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ప్రతిపాదించింది గాంధీ గారు. ప్రతిపాదించి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి వ్యక్తి అని చెప్పే వ్యక్తి. దేశానికి ప్రధానమంత్రిగా ఆనాడున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఉక్కు మనిషి అని మీది కీర్తించి 300 కోట్లతోటి, 3000 కోట్లతోటి నర్మదా నది ఒడ్డున అతి పెద్ద విగ్రహం పెట్టిన సర్దార్ వల్లభాయ్ పటేల్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుని ప్రతిపాదించారు. అలాంటి మహానుభావులందరూ ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే ఈ రాజ్యాంగాన్ని రాయగలడు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఆ పని అప్పగిస్తే ఆయన కుటుంబం అంతా ఇబ్బందులు పడుతున్నా, ఆరోగ్యం క్షీణిస్తున్నా 24 గంటలు కష్టపడి మన కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాస్తే వీళ్ళందరూ ఒక అంటరాని వాడు రాజ్యాంగం రాసిందని చెప్పాలా? ఒక అంటరాని వాడు ఊరవతల మాల కులంలో, మహర్ కులంలో, మాదిగ కులంలో పుట్టినటువంటి వాడు ఈ దేశానికి, రాజ్యాంగానికి జాతి పిత అని మేము అంగీకరించాలా అని ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మొదటి రోజు నుంచి దాన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఈ రాజ్యాంగాన్ని తీసేసి